సామాన్యుని ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని జియో తన ఈ సైకిల్ ను విడుదల చేయబోతోంది. అతి తక్కువ ధరతో మెరుగైన ఫీచర్లతో త్వరలో మార్కెట్లోకి జియో ఈ సైకిల్ విడుదల కాబోతోంది. దీన్ని ఒకసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే నాలుగు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని సమాచారం. దీని ఆధునిక సాంకేతికత, స్టైలిష్ డిజైన్ ప్రజెంట్ ట్రెండ్ కు అనుకూలంగా ఉంటుందని సమాచారం. ఈ ఈ సైకిల్ సాధారణ రోజువారీ ప్రయాణాన్ని సులభతరం చేస్తుందని, అలాగే పర్యావరణానికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ కొత్త జియో ఎలక్ట్రిక్ సైకిల్ యొక్క ధర, ఫీచర్స్ ను ఇప్పుడు పరిశీలిద్దాం. Jio electric cycle sporty and trendy look లో మహిళలకు కూడా అనుకూలంగా ఉంటుందని సమాచారం. మోస్ట్ స్టైలిష్ గా ఉండే డైమండ్ ఫ్రేమ్ డిజైన్ అధిక నాణ్యత ప్రమాణాలతో తయారు చేయబడిందని తెలుస్తోంది. ఇది సౌకర్యవంతంగా, స్ట్రాంగ్ గా ఉంటుంది. శక్తివంతమైన లిథియం అయాన్ బ్యాటరీతో నాలుగు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉందని తెలుస్తోంది. ఎకో మోడ్ నుంచి హై స్పీడ్ మోడ్ వరకు మల్టీ మోడల్స్ ఉండడమే కాకుండా G P S tracking, smart connectivity, reverse mode లాంటి లేటెస్ట్ టెక్నాలజీతో, వాటర్ ప్రూఫ్ డిజైన్ తో, షాక్ అబ్జార్బర్స్ కలిగి ఉండడంతో దీంతో ఏ రోడ్ పైనైనా ప్రయాణించే అవకాశం ఉంటుంది. ఈ జియో ఎలక్ట్రిక్ సైకిల్ ధర దాని మోడల్ ను బట్టి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్య ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ మార్కెట్ లో ఈ బైక్స్ ధర లక్ష వరకు ఉన్నందున జియో ఈ సైకిల్ వాటితో పోల్చుకుంటే చాలా తక్కువ ధరలో లభిస్తుందని చెప్పవచ్చు. ఈ ధర సామాన్యుడికి అందుబాటులో ఉండడమే కాకుండా మార్కెట్ లో ఉన్న ఈ బైక్స్ కు ఉండే టెక్నాలజీ మొత్తం ఈ ఈ సైకిల్లో పొందుపరచబడి ఉందని సమాచారం. ఇన్ని సౌకర్యాలు అతి తక్కువ ధరతో ఇస్తున్న జియో ఈ సైకిల్ ఈ సంవత్సరం ఉగాది వరకు విడుదల చేయబోతోందని సమాచారం. ఇక లాంచ్ ఆఫర్స్ లో భాగంగా ప్రత్యేక తగ్గింపు ధరలు, అదనపు వారంటీని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రారంభ ఆఫర్లకు సంబంధించిన మరిన్ని వివరాలు మరో వీడియోలో మీ ముందుకు తీసుకువస్తాం. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tuned to Nation Trends Telugu.